సమయం అవుతోంది దొంగ మార్చుకోండి తీసుకుమయా అగన్ సార్ అనయా ఏంటిది ఎవరి అమ్మాయి ఇరవై ఏళ్ళు గుడ్డల మీద పెట్టుకొని పెంచుకుంటే పెళ్ళిపేటల మీద నుంచి పారిపోయి వేరే వాడిని పెళ్లి చేసుకున్న నా పెద్ద చెల్లి నేను అతన్ని పెళ్లి సార్ ఏంటి సార్ ఇది పెళ్లి పెట్ల లేచిపోయి తప్పు చేసింది ఆ తప్పు తెలుసుకుని మళ్ళీ వచ్చేసింది కదా నేను క్షమించండి క్షమిస్తాను నేను చూసిన వాడికన్నా నువ్వు ప్రేమించిన వాడు ఇందులో గొప్పవాడు చెప్పు క్షమిస్తాను చెప్పమ్మా చెప్పాల్సిన తన కాదు సార్ మనం ఆడపిల్ల ఇరవై ఏళ్ళు మన దగ్గరే పెరిగి సడన్ గా ముక్కు ముఖం తెలియని ఇంటికి మనం చెప్పే అని చెప్పి వెళ్ళటానికి రెడీ అవుతుంది ఎందుకో తెలుసా కష్టం వచ్చి వెనక్కి తిరిగితే ఓదార్చటానికి అక్కును చేర్చుకోవడానికి మీలాంటి అన్నయ్య ఉంటాడని మీ కోపం తన ఏడుపు ఈ సమస్యకి పరిష్కారం కాదు సార్ ఒక్కసారి ఆలోచించండి కన్నీళ్లతో వచ్చి చేసిన తప్పని క్షమించమని అడిగిన అమ్మాయిని నిడబెట్టుకుని బయటికి కెంటేయటం కరెక్టేనా అన్నయ్య అంటే చేతికి రాఖీ కట్టించుకునేవాడే కాదు కష్టాలతో ఇంటికి వచ్చిన చెల్లిని పట్టించుకునేవాడు కూడా అన్నా ఇప్పుడు నలుగురిలో గొడవ ఎందుకన్నా చెల్లెమ్మదిరిగి వచ్చింది భరత్ గుడికి ఉన్నాడు అయ్యా ముహూర్త సమయం త్వరగా వస్తే కార్యక్రమం పంతలు గారు నిశ్చితార్థం క్యాన్సిల్ చేయండి చూడు నేను వద్దని వెళ్ళిపోయింది ఇప్పుడు పెళ్ళొద్దని వచ్చేసింది నేను చెప్పిన వాటితో పేటల మీద కూర్చుని ఉంటే ఇలా బాధగా రూమ్ లో కూర్చున్న అవసరం లేదు సర్లే జరిగిందేదో జరిగిపోయింది మాట్లాడి నేను భారత్ అక్క ఏంటక్క ఇది అన్నయ్య చూసిన పెళ్లి కొడుకుని కాదని నువ్వు ప్రేమించిన అతనితో వెళ్లిపోయి ఇప్పుడు పెళ్లి చేసుకోకుండా తిరిగి వచ్చేసా అసలు నాకు పెళ్ళవలేదని నీకు ఎవరు చెప్పారు నీకు పెళ్ళవ్వాలంటే నాకు పెళ్ళవలేదని చెప్పమన్నాడు చెప్పమన్నా ఎవడు నేను నువ్వా తెలుసో తెలియకో మీ అన్నయ్యని తన నుంచి దూరం చేశారు అందుకే ఇప్పుడు నేనే దగ్గర చేయాలనుకుంటున్నా మరి పెళ్ళవలేదని ఎందుకు చెప్పమన్నా ఏ స్టూడెంట్ అయినా ఎగ్జామ్ లో ఫెయిల్ అయ్యి డైరెక్ట్ గా ఇంటికి వస్తే అందరు తిడతారు కదా అదే వాడు ఫెయిల్ అయ్యానని ఏడుస్తూ వస్తే అయ్యో పాప అని దగ్గర తీసుకొని మరీ ఓదారుస్తారు ఆ సింపతి యాంగిల్ వాడే ముందు మీ అక్కడ మీ అన్నకు దగ్గర చేశారు చిన్నప్పటి నుంచి వీడు అల్లరి చేసేవాడే కానీ ఎవరిని అల్లరి పాలు చేసేవాడు కాదమ్మా చూసావా మా నాన్న మన లోకి ఎలా సపోర్ట్ చేస్తున్నాడు

ఆ గారి పెద్ద చెల్లెల్ని ఇచ్చి పెళ్లి చేయడం కోసం కింద పెద్ద డిస్కషన్ జరుగుతుందిరా ఈ పెళ్లి ఆగదు కలుసుకున్నారు కదా అరుచుకుంటారు ఎందుకు నిన్ను చూసి ఎన్ని ఎప్పుడో మా అమ్మని చిన్నప్పుడు చూసాను మీ అమ్మని చిన్నప్పుడు నువ్వేలా చూసావు ఫోటోలో చూసా ఫోటోలో చూసావా అర్థం కాలా మా అమ్మకి అర్థమైందిలే ఎవ్వరునా కొలిగిలే మీరు ఏంటి రాత్రి మనకి లేట్ అయింది కదండి ఈమెవరు మా అమ్మ ఈవిడెవరు ఈయన భార్య అగో ఈయన భార్య ఈవిడైనప్పుడు

హృదయాల ఆనంద గీతం ఇదే కొంప కొంపనుకున్నారా కచేరీ అనుకున్నారా ఆ మీకు తమ్ముడా విన్న తమ్ముడు చిన్నప్పుడు పారిపోతేను విన్న బట్టి మమ్మ పారిపోయింది మీ అమ్మ పారిపోయిందా ఎత్తుకుంటూ మీ పిన్ని కదా పారిపోవలసిందే అమ్మ కోసం మా పిన్ని పారిపోయింది మరి మీ పిన్ని రాలేదే మమ్మ వచ్చింది కదా ఏంట నాకు కన్ఫ్యూషన్ కన్ఫ్యూజన్ గా ఉంది నాకు అర్థం కావట్లా నీకు అర్థం కాకపోతే ఏంట్రా వీళ్ళందరికి అర్థమైంది ఏమైంది వెక్కి చెప్పి అవును వీళ్ళెవరు మా అమ్మ సార్ నమస్తే అల్లుడు గారు మా అమ్మ బాగా కలుపుకోవాలి సార్ అందరితో బాగా కలిసిపోతుంది వీళ్ళు బాబుజీ గారు చెల్లెల్లమ్మ నమస్తే అత్తయ్య వీళ్ళు కూడా నీళ్ళగేమా అందరితో బాగా కలిసిపోతారు పెళ్లి ఇక్కడే ఉంటారు పెళ్లి తర్వాత కూడా ఇక్కడే కదా ఉండేది అంటే అందరు మన వాళ్లే కదా ఎక్కడుంటే ఏంటని దాని అర్థం సార్ అంతే నా చెల్లెల్ని మీ ఇంటి పిల్లలుగా అనుకుంటున్నందుకు చాలా థ్యాంక్స్ అండి లోపలికి తీసుకెళ్ళు వస్తానండి ఏంటి నాకు రెండు డౌట్స్ ఉన్నాయి ఇందాక నువ్వు నన్ను తిట్టింది బూతులే కదా డౌటా ఓహో ఈ బాబ్జీ గారు అర్థమై వెళ్ళాడంటావా అర్థం కాక వెళ్ళాడంటావా అడగమంటావా బాబ్జీ గారు వద్దు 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 తప్పి అంటే వాడిందుకు వాడిందుకే అన్నా లేచిపోయిన బాబ్జీ గారి పెద్ద చెల్లి తిరిగి మంచి జరుగుతుంది ఎప్పుడు ఏమవుతుందో అని చాలా టెన్షన్ గా ఉందో ఆంటీ వెంకీ కోసం చాలా రిస్క్ తీసుకుంటున్నాడు ఆంటీ నా కొడుకు చాలా తెలివైన వాడు వాణ్ణెవరూ పట్టుకోలేరు